కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం నీలపల్లి పంచాయతీ పరిధిలో జమ్మిచెట్టు జంక్షన్ వద్ద మాజీ లోక్సభ స్పీకర్ దివంగత గంటి మోహనచంద్ర బాలయోగి 74వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామ సర్పంచ్ స్పీకర్తో ఉన్న పరిచయాలు మరిచిపోలేనివని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
సందర్భంగా ఈ రోజు ఇక్కడికి హాజరైన అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అలాగే బాలయోగి గారు అంటే వర్క్ ఏ వర్క్ ఉన్నా చేసే విధంగా ఆయన ముందుకు వెళ్తూ ఉంటారు. ఆయన స్ఫూర్తితోటే వాళ్ళ అబ్బాయి గారు మాధవి గారు కూడా నడాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా ఆయన పుట్టినరోజుని మనం కోరుకుంటున్నాం. ఏదైనా డెవలప్మెంట్ విషయంలో బాలయోగి గారు అలా ఫోన్ చేస్తే చాలు, ఆయనకి ఇమీడియట్ గా రియాక్షన్ చేసి దానికి ఏ రకంగా ఎప్పుడు సాల్వ్ అవుతుంది అన్న విధంగా మాట్లాడేవారు. అలాగే వాళ్ళ అబ్బాయి గారు కూడా ప్రతి గ్రామానికి ఏదో ఒక పునాది వేసి ఆయన స్ఫూర్తిలో నడాలని చెప్పేసి ఈ సందర్భంగా.
కీర్తిశేషులు శ్రీ జిఎంసి బాలయోగి గారి 74వ జయంతి సందర్భంగా మరి మా గ్రామానికి చేసిన ఆ నాయకులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. మరి ఆనాడు జిఎంసి బాలయోగి గారు మరి లోక్సభ స్పీకర్గా చేస్తూ ఇవాళ జిఎంసి వారధికి పునాదులు వేశారు. అదేవిధంగా 216 జాతీయ రహదారి కూడా పునాదులు వేశారు. అనేక గ్రామాల్లో కూడా ఆయన అంతే అభివృద్ధి చేశారు. మరి మా గ్రామంలో కూడా నేలపల్లి గ్రామానికి మా గౌరవ సర్పంచ్ గారు, ఆయన సమకాలికులు కలిముర్తి గారు, ఆయన కూడా సమకాలికులు ఉంటూ మా గ్రామానికి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమంలో స్పీకర్ గారు మరి తోడ్పడ్డారు. అదేవిధంగా తన తనయుడు అయినటువంటి హరీష్ మాధుర్ గారు కూడా ఈ మధ్యన మన ఎంపీగా ఉండి ఆయన కూడా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఆయన కూడా అతని తండ్రి వల్లే మరి ఏదైతే ఆయన తలపెట్టాడో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవి కూడా ఎంపీ బహదూర్ గారి ద్వారా మరి ఈ మండలానికి సేవ చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మా మండల పార్టీ అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ అందరు కూడా మా ఎంపీటీ సభ్యులు, మా గ్రామస్తులు అందరూ కూడా ఈ మా గ్రామ కమిటీ తరఫున అందరికీ అభినందనలు తెలుపుకుంటూ.